లేఖనాలు వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అతిక్రమము అంటే ఏంటి అంటే దేవుడు నిర్ణయించినటువంటి క్రమానికి భిన్నమైనది ఏదైతే ఉందో దానిని అతిక్రమము అంటూ ఉంటారు. అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ధర్మశాస్త్రానికి విరుద్ధమైనటువంటి ప్రతి దానిని కూడా అతిక్రమము అని లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రమానికి భిన్నమైనది, దేవుని మీద తిరుగుబాటుగా మనం చూడవలసిన వారమై ఉంటున్నాము. ఈ అతిక్రమాన్ని దేవుడు మాత్రమే తుడిచివేయగలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. దోషము అనేటువంటి పదము నైతికమైనటువంటి ప్రమాణాలని, వారికి అనుగ్రహించబడినటువంటి బాధ్యతలని విస్మరించి చేసేదాన్ని దోషముగా మనం పేర్కొనవచ్చు. ఇది కడగబడవలసి అయి ఉంటుంది. ఆ తర్వాత మూడవదిగా మనం చూసినట్లయితే పాపము అంటూ ఉన్నాడు. దేవునిని ఆజ్ఞని అతిక్రమించి చేసే ప్రతీదీ కూడా పాపము అని మనము ఈ యొక్క లేఖనాల్లో మనము అర్థం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. కాబట్టి అతిక్రమము తుడిచివేయబడాలి, దోషము కడగబడాలి, పాపము అనేది పవిత్రపరచబడాలి అనేటువంటి ఉద్దేశముతో ఈ మూడు మాటలు ఇక్కడ వ్రాస్తూ ఆ రీతిగా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడుతూ ప్రార్థిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ.